Hi, V S Patel, advocate of Supreme Court. Viewers, ఈరోజు మనం Telangana High Court ఇచ్చిన ఒక సెన్సేషనల్ జడ్జిమెంట్ను మనం చర్చించుకుందాము. ఇది మనకు అంటే ఒక జిల్లా కోర్టు ఇచ్చిన ఉరిశిక్షను సమర్థించిన High Court మొదటిసారిగా తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారిగా ఒక ఉరి శిక్షను సమర్థించుకుంటూ ఇచ్చిన తీర్పు కాబట్టి దీని మీద మనం వీడియో ప్రజెంట్ చేస్తున్నాము. ఈ కేసు కూడా కేస్ స్టడీగా ఉపయోగపడుతుంది. అందుకే ఇది చాలా ఇంపార్టెంట్గా సెన్సేషనల్గా జడ్జిమెంట్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఎందుకంటే ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఈ మన బాలికల పైన, మైనర్ల పైన, మహిళల పైన ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి. ఎంత చేసినా కూడా ఈ మగవారి బుద్ధి మారతలేదు. ఇటువంటి కీచకులను మనం చట్టాల ద్వారానే శిక్షించాలి. అటువంటి ఒక శిక్షనే ఈ యొక్క కేసులో మనం చర్చించుకుందాం. ఫ్రెండ్స్, మీకు తెలుసు నేను V S Patel, Supreme Court advocate, High Court, అటు దేశంలోని అన్ని న్యాయస్థానాల లోపల నాకు యాక్సెస్ ఉంది. ఈ రకంగా మీరు న్యాయ సలహాలు, సూచనలు ఏదన్నా అడుగు కావాలనుకుంటే మీరు nine triple zero five nine five double zero six contact చేయండి. ఆ కాంటాక్ట్ డీటెయిల్స్ మనం డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాం. ఇక్కడ విషయానికి వస్తే మనకి ఇది రంగారెడ్డి జిల్లా నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన సంఘటన. ఇది రెండు వేల పదిహేడులో జరిగింది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటిన మన జడ్జిమెంట్ వచ్చింది. High Court జడ్జిమెంట్ సమర్థించింది, ఏది ఉరిశిక్షను ఖరారు చేసింది. అయితే కేసు వివరాలకు పోతే ఏంటంటే ఇక్కడ రంగారెడ్డి జిల్లా లోపట నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధి లోపట భవన కార్మికులను అనేది ఒక గుడారం వేసుకుని నివసిస్తున్నారు. వాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ కార్మికులుగా పనిచేస్తున్నారు. అందులో మధ్యప్రదేశ్ చెందిన దినేష్ అనే వ్యక్తి ఒక చిన్న పిల్ల ఫైవ్ ఇయర్స్ మైనర్ గర్ల్ పైన అతను చాక్లెట్ ఆశ చూపించి తీసుకుపోవడానికి ప్రయత్నించిన సందర్భంలో అతని తల్లి చూసి, అరే త పక్కపొంటి వాడే కదా, మన గుడి ఉండేటాడే కదా అని చెప్పి ఏమి అనక అనకపోయాడుకో దాన్ని ఆశ అలుసుగా తీసుకొని ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ అతను అతను తీసుకుపోయి అగాత్యం బలాత్కారము రెండుసార్లు చేసి ఆమె ఆప ఏంటంటే మూర్ఛ పడిపోయినాక ఆటోమేటిక్గా ఆమె మీద ఏంటంటే పెద్ద రాయి చంపడం జరిగింది. చిన్న పిల్లని కనికరం లేకుండా అట్లా అటువంటి ఘోరమైన హేయమైన సమాజ దిగ్గు తలదించుకునే ప పనులు అనేది అక్కడ చేయడం జరిగింది. తర్వాత అక్కడ వెళ్ళిపోయి సినిమాకు పోయిందని చెప్పి చెప్పి బుకాయించడం ద్వారా రెండు వేల ఇరవై ఒకటి లోపట రంగారెడ్డి జిల్లా కోర్టు ఇతనికి సాక్ష్యాలు పరిశీలించిన పిమ్మట ఉరి శిక్ష విధించడం జరిగింది. ఈ ఉరి శిక్షను అతను సవాలు చేస్తూ రెండు వేల ఇరవై మూడులో పట మన High Court, మన అత్యున్నత న్యాయస్థానమైన తెలంగాణ మన తెలంగాణ రాష్ట్ర High Court ను మన ఆశ్రయించ మనకు అప్పీల్ చేయడం జరిగింది. High Court లోని జస్టిస్ సాంబశివరావు నాయుడు గారు అండ్ మన శ్యామ్ కోషి గారు ఈ ఈ కేసును విచారించడం జరిగింది. విచార సందర్భంలో పట కొన్ని వ్యాఖ్యలు చేసడం జరిగింది. ఇటువంటి కేసులలో జిల్ మన జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పు అంటే నిందితుడికి ఉరిశిక్ష విధించడం అనేది సరి అయినది. ఎందుకంటే ఒక అమాయకమైన బాలిక పైన ఒక ఆశ చూపించి ఒక నమ్మకాన్ని వమ్ము చేస్తూ అతడు చేసిన పని చాలా హేయమైంది. ఇది హేయమైన కే కేసుల కిందకే పరిగణించవలసి వస్తుంది. అటువంటి సందర్భంలో పూట ఉరిశిక్ష కూడా వేయవచ్చు. ఉరిశిక్ష వేయాలి లేని సందిగ్ధంలో కూడా ఉరిశిక్ష వేయడమే సరి అయింది అని చెప్పడం చాలా మనకు సూచనగా ఉండొచ్చు. ఎందుకంటే ఇటువంటి నేరాలను ఉరిశిక్షల ద్వారా మనం అరికట్టచ్చు అని చెప్పకనే చెప్పినట్టు మనకంటే ఎవరైతే ఇటువంటి దుర్మార్గమైన, హేయమైన, నీచమైన పనులు చేస్తారో, చిన్న పిల్లలపైన ఫైవ్ ఇయర్స్ ఏ వయసు తేడా లేకుండా చేస్తారో అటువంటి వారికి ఉరిశిక్షనే సరి అయింది. అదే రకంగా వాళ్ళు చేస్తూ ఈ నిందితుడు కూడా నేరం చేసిన తర్వాత నేను పెళ్ళి కాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి శిక్ష ఖరారు చేసే సందర్భంలో నాకు భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారని అని చేయడం జరిగింది. పిల్లలు ఉన్న వ్యక్తి ఇలా చేస్తే ఇక ఎలా అని చెప్పి కోర్టు దాన్ని వ్యాఖ్యానించడం జరిగింది. ఇతనికి ఉరి శిక్షనే ఖరారు చేసింది. ఇది తెలుగు రాష్ట్రాల్లో మొదటి కేసు. ఎందుకంటే జిల్లా ట్రయల్ కోర్టు ఇచ్చిన శిక్షలను ఈ ఇంతవరకు మనకు సపోర్ట్ చేసినది, అంటే సేమ్ను అమలు చేసింది, అంటే దాన్ని అప్హోల్డ్ చేసింది, సరి అయింది. జిల్లా మన ట్రయల్ కోర్టు ఇచ్చిన ఉరిశిక్ష తీర్పులు సరి అయిందని చెప్పి ఇదే ఫస్ట్ కేసు కాబట్టి ఇది వీటి ద్వారా ప్రజెంట్ చేస్తున్నాము. కాబట్టి ఇది కేస్ స్టడీగా ఉంటుంది. ఇటువంటి దుర్మార్గులకు మనం ఈ చట్టాల ద్వారా, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వాళ్ళని శిక్షిస్తాయని చెప్పి మెసేజ్ పంపవచ్చు. కాబట్టి ఎందుకంటే ఇవి ఈ వీడియోలు కొందరు మనకు ఇటువంటి వీడియోలు ఫార్వర్డ్ చేయండి. ఎవరైనా చేయ ఏదైనా దుర్మార్గులు అసలు ఈ ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా మారు కనువిప్పు అవుతుంది. ఎందుకంటే మనకు మన భారతదేశంలో భారత నారిని మనం స్త్రీని గౌరవిస్తాం, పూజిస్తాం. మనం చాలా వాల్యూ ఇస్తాం. అటువంటి మన హిందూ సాంప్రదాయ దేవతగా భావిస్తాం. కాబట్టి అటువంటి వారిపైన ఈ అగాత్యాలు జరగడం ఘోరం. అటువంటి వారికి ఇటువంటి శిక్షలే నిజమైందని చెప్పి ఒక అడ్వకేట్కి, ఒక సీనియర్ న్యాయవాదిగా అటువంటి ఉరి శిక్షలు వేది వేయడం ద్వారా మహిళను రక్షించడం, మహిళను కాపాడడం, ముఖ్యంగా చిన్న పిల్లలు కాపాడడం అవుతుంది. అది కోర్టుల వల్లనే అవుతుంది అని చెప్పి నేను చెప్పడం జరిగి జరుగుతుంది. అయితే ఈ రకంగా మనకు కోర్టు కూడా ఈ జిల్లా కోర్టు ఇచ్చిన శిక్షను సమర్థించుకు సమర్థించింది, ఉరి శిక్షనే విధించాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఉరి శిక్షకు అట సదుపాయం లేకపోవచ్చు. అయితే రాజమండ్రిలో ఉరి శిక్ష విధించడానికి ఆస్కారం ఉందని తెలియవచ్చింది. ఈ రకంగా ఎవరైనా జాగ్రత్త, ఖబర్దార్ ఉండండి. ఎవరైనా చిన్న పిల్లల పైన అగత్యాలు, రేపులు, మానభంగాలు ఏవైనా చేస్తే తస్మాత్ జాగ్రత్త, ఉరి శిక్ష అవుతుంది. చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. అటువంటి పనులు చేయొద్దు. మనకు కావాల్సింది చట్టాలను అనుసరించే ఉండాలి. మీరు గౌరవించకుండా ఏం చేయకుండా పర్లేదు, ఆడవారికి హాని చేయకుండి, తస్మాత్ జాగ్రత్త. ఇది ఈరోజు మనకు Telangana High Court రంగారెడ్డి జిల్లా ఇచ్చిన ఉరిశిక్షను సమర్థించిన సెన్సేషన్ జడ్జిమెంట్ యొక్క వివరాలను మీకు తెలియజేసినాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇటువంటి విషయాలు మనం చర్చించుకోవడం ద్వారా ఈ నాలెడ్జ్, ఈ సమాచారం అనేది మనం షేర్ చేయడం ద్వారా అరే కోర్టులు కూడా ఇంత మన చట్టాలు ఇట్లా ఉన్నాయి, ఇంత పవర్ఫుల్ ఉన్నాయి అని అటువంటి దుర్మార్గుల కనువిప్పు అవుతుంది. వేరే వాళ్ళు కూడా ఎంత ఉన్నా కూడా అరే నేను ఇటువంటి చేస్తే నాకు ఊరే అవుతుంది అనే విషయం పోతుంది. కాబట్టి ఇటువంటివన్నీ ఈ లాకు సంబంధించిన అన్నీ కూడా మీరు ఫ్రెండ్స్ చూసిన వాళ్ళందరూ వీక్షకులు దీన్ని ఫార్వర్డ్ చేయి, మీ గ్రూపులలో ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేయడం ద్వారా మంచి మనకు సమాచారం జరిగి law జరిగి law యొక్క ఉనికి తెలిసి మహిళల యొక్క మహిళలకు వ్యతిరేకంగా చేస్తే ఏమవుతుందో తెలుస్తుంది. కాబట్టి దీన్ని మనం అనడం జరిగింది. ఈ రకంగా ఈ వీడియోలో ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది సబ్జెక్ట్ ఎప్పటికప్పటికి High Court, supreme court judgements కానీ సెన్సేషన్ జడ్జిమెంట్స్ కానీ నేను చేస్తున్నాను. ఇది నా అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. విషయాలన్నీ కూడా సేకరించి రిస్క్ తీసి చేస్తాను. మీరు చేసిందల్లా నాకు కొన్ని వ్యూస్ పెరగాలండి. అంటే ఏదో కమర్షియల్ పబ్లిసిటీ గురించి అసలే కాదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే చట్టాల గురించి అవగాహన తెలిస్తేనే మనం మిగతా వారికి కొంతవరకు మనం సాయం చేసినట్టు అవుతుంది. చట్టం గురించి తెలిసిన వాడు తప్పు చేయడానికి వెనకాడతాడు. అటువంటి చప్ప చట్టాల గురించి, ఆ లాస్ గురించి తెలవాలంటే ఇటువంటి మనం ఈ V S P law channel ద్వారా నా వంతు నేను సాయం చేస్తున్నాను. మీరు దీన్ని సపోర్ట్ చేయండి, ఈ షేర్ షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు. కలుద్దాం. V S Patel, సుప్రీంకోర్టు న్యాయవాది. Thank you for.